namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. పురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి జన్మదిన వేడుకలు ఆదివారం సాయంత్రం పొదిల్లోని స్థానిక బెల్లంకొండ నగర్లో తెలుగుదేశం పార్టీ నాయకులు బెల్లంకొండ శ్రీనివాసరావు మరియు వీరిశెట్టి విద్యా సంస్థల అధినేత మద్దుల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బెల్లంకొండ శ్రీనివాసరావు మాట్లాడుతూ కందుల నారాయణ రెడ్డి పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి అని, మార్కాపురం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అని కొనియాడారు. కందుల ఆధ్వర్యంలో త్వరలో పొదిలి పట్టణానికి ట్రాఫిక్ సమస్యను పరిష్కరించడానికి నూతన బైపాస్ రోడ్డు నిర్మాణం మరియు మార్కాపురం కేంద్రంగా నూతన జిల్లా ఏర్పాటు, పశ్చిమ ప్రాంత రైతుల జీవనాడి అయిన వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణానికి ప్రభుత్వ పెద్దలను ఒప్పించి బడ్జెట్లో 600 కోట్ల రూపాయలు కేటాయింపు చేశారని అన్నారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ యువ నాయకులు కందుల రోహిత్ రెడ్డి మరియు నాట్స్ ఉత్తర అమెరికా తెలుగు సొసైటీ అధ్యక్షులు పాములపాటి మదన్, జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి, మాజీ ఎంపీటీసీ డాక్టర్ ఇమాంసా, వీరిశెట్టి విద్యా సంస్థల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ మద్దుల శ్రీనివాసరావు పాల్గొన్నారు. మద్దుల శ్రీనివాసరావు మాట్లాడుతూ భగవంతుడు కందుల నారాయణ రెడ్డికి ప్రజలకు మరింత సేవ చేయడానికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా భారీ కేక్ ఏర్పాటు చేసి కట్ చేసి నారాయణ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కంబాలపాడు టీడీపీ నాయకులు కల్లూరి రవికుమార్ రెడ్డి, జవ్వాజీ వెంకటేశ్వర్లు, కల్లూరి విజయభాస్కర్ రెడ్డి, నేలటూరి దిబ్బారెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు, రైతు జన బాంధవ్యుడు, బడుగు వర్గాల ఆశాజ్యోతి, అభివృద్ధి ప్రదాత, మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా ఆయనకు హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఆయనకు భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించి ప్రజలకు మరింత సేవ చేసే అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నాటా అధ్యక్షులు, నాట్స్ అధ్యక్షులు శ్రీ మదన్ గారు కూడా ప్రసంగించి, పాములపాటి మదన్ గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నారాయణ రెడ్డి గారు is leader of mass and is ever common మనకి ఎప్పుడు అప్రోచబుల్ ఉండే లీడరు. ఆయన పదవిలో ఉన్నా లేకున్నా నియోజకవర్గానికి, ప్రజలకి హెల్ప్ చేయడానికి ట్రై చేసిన ఆయన. నారాయణ రెడ్డి గారితో కలిసి నాట్స్ కూడా చాలా చోట వాటర్ ప్రాబ్లమ్ సాల్వ్ చేశాము లాస్ట్ 10-15 ఇయర్స్లో. ఆయన బర్త్డే రోజు ఫ్రెండ్స్ అందరితో కలిసి జరుపుకోవడం చాలా హ్యాపీగా ఉంది. I wish long life, happy birthday to Narayana Reddy.
డైనమిక్ ఎమ్మెల్యే గారు ఎంతో కష్టపడి అందరము వాడవాడాల, వార్డు వార్డు, ఊరు ఊరు 15 సంవత్సరాల నుంచి కూడా మన పొదిలి ఏరియాలో ప్రతి ఇంటికి తలుపు తట్టి అన్నా అని, నారాయణ రెడ్డి అన్నా అని పిలిచే ప్రతి కార్యకర్తకి పలకరించే అన్న ఎమ్మెల్యేగా మనం చూసి ఎంతో సంతోషిస్తున్నాము. ఈ 3 నెలలు 4 నెలలు మన గవర్నమెంట్ వచ్చింది. ఇంతకుముందు మనం ఎంతో కష్టపడ్డాము రాక్షస పాలనలో. ఈరోజు చూసుకుంటే కూటమి ప్రభుత్వం జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి పోటీ చేసి ఆ రాక్షస పాలనని మనం బయటపడి మనం ప్రశాంతంగా ఈరోజు చూసుకుంటే ఎంప్లాయీస్ కానివ్వండి, రైతులు కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు వ్యాపారస్తులు కానివ్వండి, ఎవరి మీద కేసులు లేవు, ఏమీ లేవు, ప్రశాంతంగా హాయిగా బతుకుతున్నారు అందరూ కూడా.
జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి గారు శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
మన శాసనసభ్యులు, మార్కాపురం అసెంబ్లీ శాసనసభ్యులైన కందుల నారాయణ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మా అన్నగారైన ఆయనకి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు మరిన్ని జరుపుకోవాలని కోరుకుంటూ.